శిక్ష ఇంకొకరికి. మనం చాలా సినిమాల్లో చూస్తూ ఉంటాం, ఒక విలన్ కొడుకు లేకపోతే ఎవరో కారు గుద్ది యాక్సిడెంట్ చేసి తప్పతాగి ఎవరన్నా వేసేస్తే ఆ కారు డ్రైవర్నో లేకపోతే ఇంకెవరినో తీసుకొచ్చి జైల్లో పెడుతూ ఉంటారు. అలాగే ఆ మోడల్లో వర్రా రవీందర్ రెడ్డి అని ఒక Y C P party social media activist, అంటే ఊరికి అందరి మీద అమ్మనా బూతులతో అప్పుడు న్యాయమూర్తులను కూడా చాలా బీభత్సమైన లాంగ్వేజ్లో హారిబుల్గా తిట్టి కేసు పెట్టబడిన వ్యక్తుల్లో ఒకడు, కడపతను అనుకుంటా. సో మరి ఆ వర్రా రవీందర్ రెడ్డి అతి నీచంగా అతి అసభ్యంగా మరి షర్మిల మీద, అంటే ఇంకా అసలు మానవ మాత్రుడు ఎవడో వినటానికి కూడా భరించలేనంత దుర్గంధం వెదజల్లే మరి ట్వీట్లు పుంఖాను పుంఖాలుగా, అంటే అసలు మనం అంటే ఊహించడానికి కూడా నేను తలుచుకుంటేనే నాకు అసలు ఎలర్జీ వచ్చేస్తుంది. అంత దరిద్రంగా అమ్మాయి అంత ఇంత సంస్కారహీనులు ఉంటారా అసలు ఈ భూలోకంలో? ఇటువంటి ఈ భూలోకంలో జన్మించిన ఇంతటి చెత్త డాష్ కొడుకుని మరి సపోర్ట్ చేసే మాలకొంగాళ్ళు ఉంటారా అనేది చాలా అత్యంత ఆశ్చర్యకరం. మరి ఆయన వర్రా రవీంద్ర రెడ్డి గారు అంత అసభ్యంగా షర్మిల గారిని తిట్టాడు. అలాగే సునీత గారిని కూడా, డాక్టర్ సునీత తను కూడా అసభ్య పదజాలంతో వారు పుట్టుకనే ప్రశ్నించే విధంగా దుర్భాషలాడారు. సరే, వాళ్ళ అన్న మద్దతు చూసుకున్నాం, లేదంటే పెద్ద సజ్జల పిల్ల సజ్జల మద్దతు చూసుకున్నాం, రెచ్చిపోయి దుర్గంధం వెదజల్లారు. సో అందుకని డాక్టర్ సునీత ఈ నెల ఫిబ్రవరి రెండున తను హైదరాబాద్లో పోలీస్ స్టేషన్లో తను కంప్లైంట్ ఇచ్చింది. ఇది ఫిబ్రవరి రెండు డేట్స్ నోట్ చేసుకో. ఇది గ్రహించి వర్రి అయిన వర్రా రవీందర్ రెడ్డి ఫిబ్రవరి మూడున పులివెందుల పోలీస్ స్టేషన్లో శంకర్ రెడ్డి అనే ఇన్స్పెక్టర్, ఆ పేర్లు కూడా ఉన్నాయి చెప్తా. సో ఆ పులివెందుల వెళ్ళి, ఏమంటే నా పేరు మీద ఎవరో ఫేస్బుక్ అకౌంట్ క్రియేట్ చేసి నా పేరు మీద చాలా వరస్ట్ మెసేజ్ పెట్టారు. రాసింది ఈడే, కానీ ఈడు వరస్ట్గా ఫీల్ అయ్యాడు. వరస్ట్ మెసేజ్లు ఎవరో పెడుతున్నారు, మరి వారి మీద మీరు ఇన్వెస్టిగేషన్ చేసి చర్యలు తీసుకోవాలి అంటే చాలా. ఈ కేసును కడప జిల్లా ఎస్పీ సిద్ధార్థ కౌశల్ గారు ప్రతిష్టాత్మకంగా తీసుకున్నారట. ఇది వర్రా రవీందర్ రెడ్డి ఇచ్చిన కంప్లైంట్. కేసు ఛేదించుటకు కడప అడిషనల్ ఎస్పీ సుధాకర్ గారి పర్యవేక్షణలో పులివెందుల ఇన్స్పెక్టర్ శంకర్రెడ్డి గారిని, ఇన్స్పెక్టర్ మధు మల్లేశ్వరరెడ్డి గారిని రెండు టీములుగా ఏర్పాటు చేసి ఈ పరిశోధనలో భాగంగా ఫిర్యాదు ఇచ్చిన ఫేక్ అకౌంట్ వివరాలను పరిశీలించి ఫేస్బుక్ వారు ఇచ్చిన డేటాబేస్ ఆధారంగా ముద్దాయి నేరానికి ఉపయోగించిన ఫేస్బుక్ ఐపీ అడ్రస్ ని బ్లాక్ చేసి ముద్దాయి ఏదో సోడ్సో సోడ్సో ఉదయభూషణ్ గా గుర్తించడం జరిగిందట. అతను తెలుగుదేశం పార్టీ వీరాభిమాని. ఇది ఇది ఇల్లు చేసింది నేరం వర్రా రవీందర్ రెడ్డిది, శిక్ష పాపం ఉదయభూషణ్. ఈ ఉదయభూషణ్ అన్న ఆయన ఒక అరవై ఐదు సంవత్సరాలు పైబడిన వ్యక్తి, తెలుగుదేశం సింపథైజర్ అవ్వచ్చు. ఆయన ఈ వల్గర్ మెసేజ్లు పెట్టే ఈ వర్రా రవీందర్ రెడ్డిని ఖండిస్తూ ఉంటాడు. ఇలాగా అసభ్యంగా మాట్లాడేవాడిని అతను సభ్యతతో ఆయన ఖండిస్తున్నాడు. మరి ఒకసారి అసభ్యత ఎక్కువైతే మరి ఖండన కూడా అసభ్యంగానే ఉంటుంది. ఆయన వర్రా రవీందర్ రెడ్డి ఆయన ఫేస్బుక్ లోంచి ఖండించాడు. కానీ ఆ ఆ డీటెయిల్స్ ఈయన పోలీసులకి ఇచ్చి ఇప్పుడు ఇక్కడ లేదంటే హైదరాబాద్ పోలీసు రేపు మాపు వర్రా రవీందర్ రెడ్డిని వేసుకొచ్చేస్తారు, ఈవెన్నో వేసుకొస్తారు, అది వేరే విషయం. ఈ లోపు ఇది పెట్టి ఎవడో బకరాన్ని, ఈ ఉదయభూషణ్ అనే ఒక పాపం ఆయన్ని బకరాగా చేసి గతంలో వర్రా రవీందర్ రెడ్డి మీద పెట్టాడు. ఆయన వర్రా రవీందర్ రెడ్డి పేరుతోటి కాదు పెట్టింది. సో వర్రా రవీందర్ రెడ్డి మీద పెట్టి గతంలో పెట్టాడని అతన్ని వేసుకొచ్చేసి పోలీస్ స్టేషన్లో పెట్టి ఈ కడప జిల్లా పులివెందులలో ఎవరైతే హైదరాబాద్ లో కేసు రిజిస్టర్ చేశారో ఆ కేసు రిజిస్టర్ చేసిన వాళ్ళ దగ్గరకు వచ్చి ఏమండి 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 మేము ఇన్వెస్టిగేషన్ మీకన్నా ముందు చేసాము, వచ్చి మాకు ఇటు దొరికేసాడు, అంచేత మీరు ఇంకా ఇంకా దాన్ని మీరు పక్కన పెట్టేయచ్చు, ఆడు దొరికేశాడని చెప్పి వాళ్ళకి ఫోన్ చేస్తే నాకు అందిన వివరాల ప్రకారం పని చూసుకునిరా, మీ ఇన్వెస్టిగేషన్ మీదే, మా ఇన్వెస్టిగేషన్ మాదే. ఎందుకంటే ఆ ఫేస్బుక్ ఐడి ఐపీ నెంబర్లో అవి రావాలంటే కనీసం రెండు వారాలు పడుతుంది. మరి ఒకరోజు ముందు బుక్ చేసి టేకప్ చేసిన వీళ్ళకేమో ఇంకా ఐడి డీటెయిల్స్ రాలా, వీడికి మటుకు వచ్చేసినాయి. ఎవరో శంకర్ రెడ్డికి, ఇంకో రెడ్డికి, ఇంకో రెడ్డికి ఈ ఇన్వెస్టిగేషన్ టీము సిద్ధార్థ కౌశల్ గారు ప్రతిష్టాత్మకంగా తీసుకున్నారట. అది ఇచ్చిన కంప్లైంట్ ఏంటి? డాక్టర్ సునీత మీద కాదు, అతను ఇచ్చిన కంప్లైంట్ నా పేరు మీద ఎవరో ఫేక్ మెసేజ్లు పెడుతున్నాడు అని అంటే వర్రా రవీందర్ రెడ్డి కంప్లైంట్ మీద సీరియస్ గా తీసుకున్నారు. తెలంగాణ పోలీసులు సునీత ఇచ్చిన కంప్లైంట్ ని సీరియస్ గా తీసుకుంటే వీళ్ళకి ఇంకా వివరాలు రాలేదు, వాళ్ళకి మటుకు వచ్చేసినాయి అంట వివరాలు. సో ఇదంతా కేసును క్షవరం చేయడానికి ఇలాంటి వివరాలు వచ్చినాయని చెప్పి పలికే అబద్ధాలు. ఎలాగైనా సరే తప్పుదోవ పట్టించడానికి ఈ కేసును వాళ్ళు ప్రయత్నం చేశారు. ఖచ్చితంగా తెలంగాణ పోలీసులు ఇన్వెస్టిగేషన్ చేస్తారు. ఆ ఇన్వెస్టిగేషన్ లో ఆ మెసేజ్లు పెట్టింది ఎవరన్నదే తెలుస్తుంది. మరి ఈ వర్రా రవీందర్ రెడ్డి చేయించాడని చెప్పి అఫీషియల్ గా తెలిస్తే దాని వెనక తాడేపల్లి ప్యాలెస్ లోనే ఆ గ్యాంగ్ ఉన్నారు అనేది తెలిస్తే సభ్య సమాజం ఉమ్మేస్తుందనే భయంతో, కేవలం మహిళా లోకం మరింత దారుణంగా ఉమ్మేస్తుందనే భయంతో ఇలాగా ఉదయభూషణ్ణి బకరా చేయటానికి ఇంత అన్యాయంగా వీళ్ళు యాక్ట్ చేస్తున్నారు అనేది ప్రజలకు తెలియజేయాలనేది నా ఉద్దేశం. అందుకనే నేను ఇంత స్పష్టంగా ఈ కేసు గురించి మీకు చెప్తున్నాను. ఇక్కడ నేరం ఒకరికి ఒకరిది, శిక్ష మరొకరికి సినిమాల్లో చూసినట్టుగా జరుగుతోంది అని చెప్పటమే నా ముఖ్యోద్దేశం. ఆ కేసులు ఎప్పుడు తేలుతాయన్నది పక్కన పెడితే ప్రజా కోర్టులో ఇటువంటి చిల్లర బుద్ధులు, చిల్లర వేషాలు వేసే వాళ్ళని మరి ఏం చేయాలి, ఎంత త్వరగా ఇంటికి పంపాలి అనేది విజ్ఞులైన మహిళలు, విజ్ఞులైన ఓటర్లు.